మిత్రులారా, ఈరోజు వీడియో సీసము సుర్మ. బయట సీసము దొరుకుతుంది సుర్మ, దీన్ని నల్ల సీసం అంటారు, బరువుగా ఉంటుంది. ఈ సీసము సుర్మ అంటే సీసం యొక్క ఖనిజము సుర్మ. ఈ సుర్మ నుండి గంధకం తీయటం. ఇందులో ఇది సీసం యొక్క ఆర్స్ కూడా తీసుకుని వస్తుంది. కాబట్టి దీనికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. ముందు ఈ సుర్మ రాయి, నల్ల సుర్మ రాయి అంటారు దీన్ని. ఇదే సీసము. దీన్ని 25 గ్రాములు ఉంది. ఈ పీస్ని మెత్తగా పౌడర్ చేస్తున్నాను. దీంట్లో నుంచి గంధకం తీయాలా, ఎందుకంటే ఇందులో గంధకము పని వేరేగా ఉంటుంది. దీనికి సంబంధించి వివరాలు ఇంకా తెలుసుకోవాలంటే వాట్సాప్కి రండి. WhatsApp group, paid WhatsApp group జరుగుతున్నాయి. ఇలాంటి అనేక రకాల టెక్నిక్స్, చిట్కాలు, తామ్రం వైట్ చేయటము, ఇట్లాంటివి కార్యక్రమాలన్నీ కూడా అక్కడ పెయిడ్ వాట్సాప్ గ్రూప్లో చర్చలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆ వాట్సాప్ గ్రూప్లోనే వర్క్లు ప్రాక్టికల్స్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరన్నా కావాలంటే rasavadham నేర్చుకోవాలనుకున్న వాళ్ళు paid WhatsApp group subscription pay చేసి జాయిన్ అవ్వచ్చు. నెంబరు డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు ఇది ఈ సీసం సుర్మారాయి తీసాం. సుర్మారాయి నుంచి మెత్తగా నూరి 25 గ్రాముల సుర్మారాయి శాంపిల్ తీసుకున్నాను. ఈ మెత్తగా పౌడర్ చేయాలి. ఓకే, rasavadhamలో చాలా రకాలు ఉన్నాయి. ఈ నేర్చుకోవడానికైతే చాలా ఉంది rasavadham. ఇప్పుడు దీన్ని నైట్రిక్ యాసిడ్లో పోస్తున్నాను. ఇది నైట్రిక్ యాసిడ్ జార్లో ఉంది, బేకర్లో, కోనికల్ ఫ్లాస్క్లో నైట్రిక్ యాసిడ్ ఉంది, దాంట్లో పోస్తున్నాను. దీన్ని కొద్దిగా హీటింగ్ చేయాలా. ఇందులో మనకి రెండు ప్రొడక్ట్స్ వస్తాయి. ఒకటి గంధకం సపరేట్ అవుతుంది, రెండు తెల్లటి సీస భస్మం మనకు వస్తుంది. దాన్ని ఏం చేసుకోవాలనేది కూడా ఆలోచించుకోండి. తెల్లటి సీస భస్మము ఒకటి దొరుకుతుంది సుర్మారాయిలో. అదేవిధంగా గంధకము సెపరేట్ అవుతుంది. ఇది సీసం యొక్క ఆర్స్ లాక్కుని వచ్చిన గంధకం కాబట్టి దీని వర్క్ కొంచెం వేరేగా ఉంటుంది. ఎక్కువగా ఇటువంటి గంధకము మనం కొన్ని రకాలైనటువంటి ధాతు ప్రక్రియల్లో అప్పుడప్పుడు కొన్ని ప్రత్యేకించి కావాల్సి వస్తుంది. అటువంటప్పుడు ఇది ఉపయోగపడుతుంది. ఓకే, ఇది అందులోకి న్యాచురల్గా స్టోన్లోంచి వచ్చిన గంధకం కాబట్టి, న్యాచురల్గా సుర్మా స్టోన్లోంచి వచ్చిన గంధకం కాబట్టి న్యాచురల్ సల్ఫరు.
ఇది ఉడుకుతూ ఉంది. దయచేసి ఈ ప్రాసెస్ చేసే వాళ్ళకి ఇది ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ఈ ప్రాసెస్ చేయమని ఎవరికి చెప్పను నేను, ఎవరు చేయబాకండి. చాలా ఎక్కువ పొగ వస్తుంది, సల్ఫర్ నైట్రిక్ బాగా ఎక్కువ పొగ వస్తుంది. ఇందులో విపరీతంగా యాక్షన్ ఎక్కువ ఉంటుంది. మనకు కాపర్ వేసినప్పుడు కూడా రాదు, అంతకంటే ఎక్కువ పొగే వస్తుంది. కాబట్టి బాగా దూరంగా ఆరు బయట ముక్కుకు మాస్క్ పెట్టుకొని దూరంగా ఉండి చేసుకోండి. ఇంట్లో మాత్రం ఈ విధానాలు చేయకూడదు. ఈ విధానాలు అసలు చేయమని ఎవరికి మేము చెప్పము. కేవలం ఇది ఎడ్యుకేషన్ పర్పస్. ఎవరైతే వైద్యులు ఉంటారో ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ మాత్రమే ఎప్పుడన్నా కావాలంటే చేసుకోవచ్చు. ఇప్పుడు తెల్లగా తయారైంది చూడండి. ఇందులోనే గంధకం అడుగున ఉంటుంది. ఈ తెల్లగా అందులో ఉండేటువంటి సీసధాతు ఏదైతే ఉందో సీసం తెల్లగా భస్మం అయ్యి మనకు వస్తుంది. ఇది కూడా చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో కూడా కొన్ని రకాలైన పనులు ఉన్నాయి. ఈ తెల్లది సపరేట్ చేస్తాము, అడుగున గంధకాన్ని సపరేట్ చేస్తాము. త్వరలో రసమెటలు కూడా మీకు పెడతాను. ఈ రసమెటలు రంగుతో కంప్లీట్ 20 క్యారెట్ల రంగుతో మెత్తగా సాగేటువంటి యాసిడ్ ప్రూఫ్ మెటల్ తొందరలో ఇంకా ఎక్స్పెరిమెంట్ చేయలేదండి, చేయాలి. చూడండి, గంధకం బయటకు వచ్చింది. అయితే మళ్ళీ ఇంకొకసారి నైట్రిక్ వేసి ఉడకబెడితే చాలా బాగా వస్తుంది ఇది. ఇంకా కొంచెం సుర్మారాయిలో ఉండే రాళ్ళు, సుర్మా, ఇసుక అది ఉంటూ ఉంటుంది, అది కిందకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇది సపరేట్ చేయాలా. మీకు ఏమైనా డౌట్గా ఉంటే మళ్ళీ ఇంకొకసారి కొద్దిగా నైట్రిక్ యాసిడ్ వేసి మళ్ళీ వేడి చేస్తే ఇంకా బాగా కరగని ఏమైనా సీసం ఉంటే అది కూడా కరిగిపోతుంది. ఓకే, ఇప్పుడు మనకి మళ్ళా కొద్దిగా నైట్రిక్ యాసిడ్ వేస్తున్నాను. వేసి మళ్ళీ ఉడకబెడతాను. ఇది 2 సార్లు ఉడకబెట్టాలి. ఉడకబెడితే కంప్లీట్గా గంధకంలో ఏమాత్రము మన సీసం ఉండకూడదు. ఈసారి ఉడకబెట్టి మళ్ళీ దాన్ని వేరు చేస్తున్నాను. మళ్ళీ కొంత బయటకు వచ్చింది, తెల్లటి పాలులాగా సీసం మనకి బయటకు వచ్చింది. అడుగునప్పుడు గంధకం కంప్లీట్గా గంధకం ఉంది. అయితే rasavadhamu తేలిక ప్రక్రియలు ఉన్నాయి, బరువు ప్రక్రియలు ఉన్నాయి, కష్ట ప్రక్రియలు ఉన్నాయి. గంటలో కూడా ఒక 18 క్యారెట్లు చేసుకునే యోగాలు ఉంటాయి. అయితే తెలుస్తున్న వాళ్ళకి అది ఈజీగా ఉంటుంది, తెలియని వాళ్ళకి కష్టంగా ఉంటుంది. ఇది లక్ కూడా ఉండాలి దీనికి. ఒక్కొక్కరి చేతి మీద rasavadham బాగా అవుతుంది, ఒక్కొక్కరి చేతి మీద రసాయనాలు అవ్వవు. ఒక్కొక్కరు చేస్తే తేడా వస్తుంది, ఒక్కొక్కరు చేస్తే బాగుంటుంది. ఇది కొన్ని జాతకాలు, అలాగే శివ కృప బట్టి పెద్దలు చేసిన పూజలు, లేకపోతే నక్షత్ర బలాలు, ఇలా కొన్ని రకాలైనటువంటి వాళ్ళకి బాగా ఈ విద్య బాగా చేసిందల్లా సక్సెస్ అవుతుంది.